ఊటీని తలపించే అందాలు కాశ్మీర్లో ఉండే అతి శీతల వాతావరణం పిల్లలు పెద్దలు ఎంజాయ్ చేసే వింటర్ థ్రిల్ ఇక నుంచి మన హైదరాబాద్లోనే అలా సరదాగా కాశ్మీర్కి వెళ్ళిన కనువిందు చేస్తున్న మంచు కొండల అందాలను చూసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా కానీ అక్కడికి వెళ్ళే సమయం డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతుందని ఆలోచిస్తున్నారా కాశ్మీరు తలపించే అందాలు మన హైదరాబాద్లోనే ఉన్నాయి అయితే మరి ఇంకెందుకు ఆలస్యం కొండాపూర్లోని మంచు సోయగంతో అల్లుకున్న స్నో కింగ్డమ్ అతి శీతలమైన మాయాజాలాన్ని అతి తక్కువ బడ్జెట్తో మీరు థ్రిల్ చేసేసేయండి భారతదేశంలోని అతిపెద్ద స్నో థీమ్ ఇండోర్ వినోద కేంద్రం చెన్నై ముంబై నగరాలతో పాటు షెరసిటీ క్యాపిటల్ మాల్ కొండాపూర్లో అలరిస్తోంది స్నో కింగ్డమ్ ప్రత్యేకతలు మంచు ప్యాలెస్లు మంచుతో కప్పబడిన పర్వతాలు నల్ల సీల్స్తో కూడిన ఓక్ చెట్లు ధ్రువ ఎలుగుబంట్లు నిలబడి ఉన్న పెంగ్విన్లు ఇగ్లూలు చూపరులను కనువిందు చేస్తున్నాయి ముప్పై రెండు వేల చదరపు అడుగుల విశాల విస్తీర్ణంలో ఉన్న ఈ పార్కులో పర్యాటకులు ఆహ్లాదకరంగా ఎంజాయ్ చేయొచ్చని నిర్వాహకులు గురుప్రసాద్ పువ్వాడి హారిక పువ్వాడి తెలిపారు ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవాన్ని మంచును అనుభవించేలా స్నో మచ్ ఫన్ ఇది మీ చేతుల్లో ఉంది అనే పేటెంట్ క్యాచ్ ఫ్రేజ్లో స్నో కింగ్డమ్ తన సందేశాన్ని పర్యాటకులకు తెలియజేస్తుంది పెద్దలకు ఆరు వందల యాభై పిల్లలకు ఆరు వందల టికెట్ ధర చెల్లించి నలభై ఐదు నిమిషాలు మంచులో ఆడుకోవడం హిమపాతం యొక్క ఆనందాన్ని అనుభవించడం tobogganing snow sledding snow rock climbing snow dance floor dance చేయడం వంటి కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు నిర్వాహకులు గురుప్రసాద్ హారిక పువ్వాడి మాట్లాడుతూ స్నో కింగ్డమ్ రోజుకు పది సెషన్లను సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు అందుబాటులో ఉంటూ వినోదంలో భాగంగా సిఎస్ఆర్ కార్యక్రమాల్లో వెనుకబడిన పిల్లలు విద్యార్థులకు ఎనిమిది డిగ్రీల వద్ద మంచును అనుభవించే అవకాశాన్ని కూడా సృష్టిస్తోంది తద్వారా సమాజంలో మానవ విలువలు సాంప్రదాయాన్ని కరుణను తిరిగి ఇవ్వడానికి పెంపొందించడానికి సంస్థ యొక్క అంకిత భావాన్ని ప్రతిబింబిస్తుందని అన్నారు
నా పేరు గురుప్రసాద్ అండి Managing Director of three sixty five days ఉంటుంది ఇక్కడ మైనస్ ఎయిట్ డిగ్రీస్ ఉంటుందండి సో దీనికి సంబంధించి కస్టమర్స్కి టికెట్లోనే కాస్ట్యూమ్స్ అన్నీ మేమే ప్రొవైడ్ చేస్తాం విత్ డబల్ స్టెరిలైజ్డ్ క్లీన్లీనెస్తో స్నో జాకెట్స్ అనుకోండి gloves shoes socks everything we'll provide in the ticket itself మీరు కాశ్మీర్ స్విట్జర్లాండ్ అక్కడ దాకా వెళ్ళిన అవసరం లేదు స్నో ఎక్స్పీరియన్స్ చేయాలంటే క్రిస్మస్ టైంలో బాగా ఎంజాయ్ చేసే ప్లేస్ అండి ఇది అండ్ స్కూల్ ప్యాకేజెస్ ఉన్నాయి వాళ్ళకి పిల్లలకి ఎలాగంటే మేము సస్టైనబిలిటీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. లైక్ పీపుల్, కిడ్స్కి ఈ అంటార్టికా ఇ- ఇవ- ఇవన్నీ కరిగిపోతున్నాయి రోజు రోజుకి. సో దానిపైన మేము స్పీచెస్ అన్నీ వీడియో ప్రజెంటేషన్ ఇచ్చి, వాళ్ళ ఇన్పుట్స్, I mean వాళ్ళ ఐడియాస్ తీసుకొని ఎలా సేవ్ చేయాలి స్నో యానిమల్స్ని అన్నీ మా ప్లేస్ చేసాం. ఒక టికెట్కి ఒక వన్ అవర్ సెషన్ అండి. సో దాంట్లో మీరు మధ్యలో ఎప్పుడన్నా చలి అనిపిస్తే కొందరికి ఒక టూ మినిట్స్ బయటికి వెళ్ళి కూడా రావచ్చు.
యాక్చువల్లీ ఇప్పుడు ప్రస్తుతానికి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయండి: ముంబై, చెన్నై, హైదరాబాద్ and Indore. And we're coming up soon Bengaluru ఒకటి, గోవా కూడా ఇప్పుడు ప్లానింగ్లో ఉందండి. Maybe next year we're going to open. మీరు ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ మా స్నో కింగ్డమ్ ఈ బ్రాండ్ మీరు you can మీరు చూడొచ్చు. ఎక్కడికి వెళ్ళినా ఒకే మా ఇంటీరియర్స్ అనుకోండి, మా ఎవ్రీథింగ్. హైదరాబాద్ రెస్పాన్స్ ఎప్పుడూ బాగుంటుందండి. హైదరాబాద్ క్రౌడ్ మీకు తెలుసు. ఇక్కడ పీపుల్, IT crowd అందరూ బాగా వాళ్ళ రెస్పాన్స్, వాళ్ళ సపోర్ట్ ఎప్పుడూ చాలా బాగుంటుందండి. Summers, holiday seasons, festive seasons చాలా బాగుంటుందండి ఇక్కడ మా క్రౌడ్. బర్త్డే పార్టీస్కి పార్టీ హాల్ ఉందండి. పార్టీ హాల్ ప్యాకేజెస్ ఉంటాయి. లైక్ ఫిఫ్టీ కిడ్స్ వరకు we can accommodate అండి. మాకు ఇందులోనే we have two more activities, like twelve D అని ఇంకొకటి ఉంది. It's a twelve D movie theatre అండి. అండ్ మేము ఫుడ్ అన్ని ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేసి part oxygen levels will maintain అండి. Will have professionals. వాళ్ళు ఇక్కడ temperature, oxygen levels, everything maintain చేస్తుంటాము. అండ్ స్నో కూడా we'll we will change often. ఎప్పుడు ఫ్రెష్ స్నోయే ఉంటుంది. స్నో కూడా ఆర్ఓ వాటర్తో చేస్తామండి.